సార్ నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖుల్లో రైతుల కోసం ధర్నాకి పిలుపునిచ్చారు. రైతుల్ని పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు ఈరోజు మోసం చేశారంటూ కూడా ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా చూస్తారు దీన్ని?
చంద్రబాబు నాయుడు గారు రైతులను మోసం చేయడం అనేది చాలా బాధ్యతారహితం కూడుకున్న వ్యాఖ్యగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గడిచిన ఐదు సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాగునీటి సంఘాలకు ఎలక్షన్ జరపాలనే ఆలోచన లేకుండా నువ్వు పక్కన పాడేస్తే, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం రాగానే సాగునీటి సంఘాలకు ఎలక్షన్ జరపడం వల్ల అన్ని సాగు ప్రధానంగా సాగునీటి కాలువలు కానీ మురుగునీటి కాలువలు కానీ ఆధునీకరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రైతు వ్యతిరేక కాదు, రైతు పక్షపాతి. నువ్వు రైతు వ్యతిరేకి. ఏదైతే నీ గవర్నమెంట్లో నీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు రైతులను వెర్రి పప్పాని తిట్టి సందర్భాలు ఉంటాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రైతులను గౌరవించే పక్షాన్ని ఉన్నారు. ఇవాళ ధాన్యం అమ్ముకుంటే నీ గవర్నమెంట్లో ఇరవై నాలుగు ఇరవై రెండు మూడు నెలలకు కూడా ధాన్యం డబ్బులు రాని పరిస్థితి ఉంటే ఇరవై నాలుగు గంటల్లో రైతులకి ధాన్యం డబ్బులు సిటీకి చేరే పరిస్థితి ఉంది. ఇవాళ ఆ రోజు నువ్వు కౌన్సిల్ కూడా ఇవ్వలేకపోతే అకాల వర్షాలు వచ్చి రోడ్ల మీద ధాన్యం తడిసిపోయి ముద్దయిపోతే చంద్రబాబు నాయుడు గారు మొదటి స్థాయిలో రైతుల యొక్క క్షేత్రాలకు వెళ్ళి రైతులు పరామర్శించారు. తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో ఒక రోజు పాదయాత్ర చేసి రైతు బిడ్డగా రైతు పక్షపాతిగా నిరూపించుకున్నారు. ఇవాళ నువ్వు రైతు వ్యతిరేకంగా ధర్నాలు చేస్తారు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ధర్నాలు చేస్తారంటున్నావు. ఆ ధర్నాలకు నీ కార్యకర్తలు తప్పించి ఏ గ్రామం నుంచైనా ఒక పట్టుమని నలుగురు నువ్వు తీసుకెళ్ళి కానీ లేకపోతే ఒక వంద మందిని ఆ ధర్నా కార్యక్రమం రైతులను చూపించగలిగితే నువ్వు రైతు పక్షపాతి, నువ్వు రైతు మనిషిగా అనుకుంటావు. రైతు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రైతుకు వ్యతిరేకంగా వెళ్తుందని మేము భావిస్తాం. ఎవరు రారు, ఆ కేవలం ఏంటంటే నీ కార్యకర్తలు తప్పనిసరి పరిస్థితులకు వస్తారని మేము భావిస్తున్నాం. రైతు సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే కూటమి ప్రభుత్వంలో అన్ని అన్ని విధాలుగా మేలు జరుగుతుందని విశ్వాసంతో ఉన్నారు. ఆ దిశగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన సాగునీటి సంఘాలకు ఎలక్షన్ జరిగాయి. సాగునీటి సంఘాల ఎలక్షన్ జరగడం వల్ల అన్ని ప్రధాన కాలువల్లో పూడుకు కానీ గురపడకు కానీ తీసుకోవడానికి అవకాశం, స్వతంత్రంగా అవకాశం ఏర్పడుతుంది. త్వరలో సొసైటీ కూడా ఎన్ని ఎన్నికలు జరుగుతాయి. అదేవిధంగా మార్కెట్ కమిటీలు కూడా కమిటీలు వేస్తున్నారు. దానివల్ల పొంత రోడ్లు ఆధునీకరించడానికి అన్ని అవకాశాలు ఉంటాయి. ఏదైనా రైతుకి ఇబ్బంది ఉంటే నేను ముందుంటానని చంద్రబాబు నాయుడు గారు కానీ దానికి సంబంధించిన మంత్రులు కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి రైతు చాలా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉన్నారు.
అంటే ఈరోజు ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత ఎన్ని గంటల్లో వాళ్ళకి, అంటే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే అకౌంట్లోకి జమ చేయబడుతుంది అమౌంట్ అని చెప్పేసి ఒకవైపు కూటమి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అది పూర్తి స్థాయిలో ఎంతవరకు జరుగుతుంది ఇది అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. నేను కూడా రైతు నాయకుడినే, రైతునే. నా నేను కూడా నీ ధాన్యం అమ్ముకున్న ఇరవై నాలుగు గంటలు కూడా కాదండి, పదహారు పదిహేడు గంటల్లోనే నా నా డబ్బు నా నా చేతికి అందింది. అదే నా నా ఒక్కరిదే కాదు, రైతులందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ వారిని ఒకసారి నిజంగా అడిగితే వాళ్ళే వాళ్ళే చెప్తారు, బాబు గతంలో మేము చచ్చిపోయి ఉండండి బాబు, ఇది చాలా ఇబ్బంది పడేవాళ్ళు, ఇవాళ మీ ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటల్లో మాకు డబ్బులు వస్తుంది, వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. ఇవాళ రైతు అయితే పూర్తిగా సంతృప్తితో ఉన్నాడని మేము భావిస్తున్నాం.
అంటే గతంలో మొలకెత్తిన ఇవి కూడా ధాన్యం కూడా కొన్నారని చెప్పేసి మాట్లాడారు. మరి ఈరోజు కొంటున్నారా? ఈరోజు పరిస్థితి ఏంటి?
ఆ రోజు ధాన్యం ఎనిమిది వందలకి ఏడు వందలకు కూడా కొన్న పరిస్థితి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఇవన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయి. మొన్న వెస్ట్ గోదావరి పరంగా చూసుకుంటే ఈ తుఫాన్ సైక్లోన్ వల్ల పెద్ద ఇబ్బంది రాకపోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ పదిహేడు వందలు పద్దెనిమిది వందలు కూడా అమ్ముకుని రైతు చాలా లాభపడ్డాడని భావిస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది లేదు. ఏదో ఒకవేళ ఎటువంటి ప్రకృతి విపత్తులు వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు తన తనకున్న జ్ఞానం అపారమైన తెలివితేటలతోటి రైతుని ఏ విధంగా ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే గోదావరి జిల్లాల్లో ధ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ధర్నాకు పిలుపునిచ్చారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా గోదావరి జిల్లాలకు సంబంధించి ఈ రైతులు ఈ ధర్నాకి మద్దతు ఇస్తారంటారు అసలు?
హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఉండదండి. ఎందుకంటే రైతుల్ని వెర్రి పప్పులను తిట్టిన సంస్కృతి మా పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఉందండి. ఆ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఆయన ఏదో నోరు జారాడు అనుకుంటే కనీసం ముఖ్యమంత్రి హోదాలో ఆయన బయటకు వచ్చి మా మంత్రి తప్పు చేశాడు, రైతుల పట్ల ఆ విధంగా మాట్లాడకూడదని చెప్పుంటే రైతుల విశ్వాసం ఆ రోజు వచ్చి ఉండేది. ఇవాళ చెప్తున్న ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖులో మీరు అక్కడ అటెండెన్స్ రిజిస్టర్ పెడితే ఏ ఊరు నుంచి వచ్చేవాడు రైతు ఏ నాయకుడు అని అడిగితే అక్కడ కేవలం వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు మాత్రమే వస్తారు, కానీ రైతు అనేవాడు ఎవడు రాడు. ఇవాళ ప్రతి రైతుకు కూడా ఇరవై నాలుగు గంటలు డబ్బు అందుతుంది. ఏ ఏ విధంగా వస్తారు? ఇవాళ సాగునీటి సంఘాలకు ఎలక్షన్ జరుపుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మాకు వచ్చి సంపూర్ణమైన మద్దతు ప్రకటించారు రైతులు. ఎందుకంటే ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి సాగునీటి సంఘాలకి ఎలక్షన్ జరిపితే అన్ని కాలువల్లో ప్రధానంగా తూ తూడుకు కానీ గుర్రపుడొక్క కానీ తీసుకొచ్చని భావంతో ఉన్నారు. రైతులైతే హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి అనుకూలంగా ఉన్నారు తప్పించి వైఎస్ఆర్సీపీకి కనీసం ఆ రోజైతే చాలా అట్టర్ఫ్లాప్ అవుతుంది. అటువంటి ఏదన్నా ఉంటే రైతుకి విధంగా సమస్య సమస్య వచ్చినప్పుడు ప్రతిపక్షంగా స్పందిస్తే ఓ రకమైన మద్దతు ఉంటుంది. ఇవాళ రైతు విశ్వాసంతో ఉన్నాడు, అన్ని విధాలుగా మేలు జరుగుతున్నప్పుడు ఎలాగ ఎలాగ ముందుకెళ్తారని అడుగుతున్నాం.
అంటే రెవెన్యూ సదస్సులు కూడా జరుగుతున్నాయి ఈరోజు రాష్ట్రంలో. దీని దీనివల్ల రైతులకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఎంతవరకు మేలు జరుగుతుంది అంటారు అసలు?
రెవెన్యూ సదస్సు ఈ సదస్సుల వల్ల చాలా రైతులు చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అడ్డదిడ్డంగా ఒక సర్వే పెట్టి అడ్డదిడ్డంగా చేస్తే చాలామంది రైతులకి ఎకరం ఎకరం ఉన్న రైతులకు కూడా ఇరవై సెంట్లు పొలం భూమి లేని పరిస్థితి ఉంటే ఇవాళ రెవెన్యూ సదస్సుల ద్వారా నేరుగా అక్కడ ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, ప్రజాప్రతినిధులు అందరూ అక్కడ ఉండడం వల్ల వెంటనే సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి రెవెన్యూ సదస్సులు హండ్రెడ్ పర్సెంట్ మంచి కార్యక్రమం మేము భావిస్తున్నాం.
సార్, ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడి నుంచి ఎలా ఉండబోతుంది అంటారు అసలు ఈ రైతు పరంగా ఎలా ఉంటుంది?
తెలుగుదేశం పార్టీ అనుబంధ రైతు సంఘంగా తెలుగు రైతు నేను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం సమయం నుంచి కూడా నేను అన్ని అన్ని అనుబంధ సంఘాల్లో పనిచేశాను. తెలుగు రైతు అనుబంధ సంఘానికి అనేది శ్రీనివాసరెడ్డి గారి టైంలో నూతన ఉచ్ఛేదాన్ని తీసుకొచ్చారు. ఆయన తరచూ క్షేత్రస్థాయి పర్యటన చేయడం, తరచూ మాతో మాట్లాడే సమస్యలు ఏదైనా ఉంటే ఆ సమస్యలు మా నుంచి తెలుసుకుని వెంటనే చంద్రబాబు నాయుడు గారికి సంబంధిత తెలుగుదేశం పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళడం వల్ల ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో పర్యటించారంటే సమస్య యొక్క తీవ్రతను శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో తెలుగు రైతు కమిటీ చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళడం వల్ల చంద్రబాబు నాయుడు గారు పర్యటనలు చేసి రైతులకు మద్దతుగా నిలవ నిలవడం జరిగింది. ఇవాళ తెలుగు తెలుగు రైతు అనేది శ్రీనివాసరెడ్డి గారి టైంలో ఆకాశాన్ని ఎత్తెదిగిందని చెప్తున్న చెప్పడం ఎటువంటి సందేహం లేదు. దాన్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వ్యవసాయ మిషన్లో వైస్ చైర్మన్కి అవకాశం ఇవ్వడం కూడా మేము అందరం కూడా మాకు ఇచ్చినట్టుగానే భావిస్తున్నాం. ఎందుకంటే రైతు ప్రతినిధిగా శ్రీనివాసరెడ్డి గారికి అన్నీ తెలుసు కాబట్టి మా రైతులందరికీ కూడా ఈ పదవి ద్వారా ఆయనంత మరింత సేవ చేయడానికి అవకాశం ఉందని మేము భావిస్తున్నాం.